భగవద్గీతా పారాయణం గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము. అర్జున విషాదయోగము. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ మూడు శ్లోకాల ప్రతిపదార్థం. ఆచార్య, ఎదురుకుండా ఉన్న మహాసైన్యాన్ని చూడండి. అందరూ మహావీరులే కనిపిస్తున్నారు. ఒక్కొక్కడు భీముడితోనూ అర్జునుడితోనూ సమానంగా ఉన్నారు. వీరిలో యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు, యుధామన్యువు, ఉత్తమౌజసుడు, అభిమన్యుడు, ద్రౌపదీపుత్రులు కూడా ఉన్నారు. వీరిలో ప్రతి ఒక్కరూ మహారథులే.
ధనుశ్శాస్త్రం ప్రకారం ధనుర్వీరులు 4 రకాలు: రథి, అర్ధరథుడు, మహారథుడు, అతిరథుడు. తను ఒక రథంలో ఉండి ఎదుట తనతో సమానమైన మరో రథికుడితో యుద్ధం చేసే సామర్థ్యం కలవాడు రథి. ఒక రథికుణ్ణి ఎదుర్కోవడానికి కూడా పరుల సహాయాన్ని కోరేవాడు అర్ధరథుడు. తను తన రథంలో ఉంటూ తనను, తన సారథిని, తన గుర్రాలను కాపాడుకుంటూ ఎదుట ఉండే 10,000 మంది శూరులతో యుద్ధం చేసే నేర్పు కలవాడు మహారథుడు. 10,000 కన్నా మించిన అసంఖ్యాకులైన ప్రతి వీరులను ఎదిరించి పోరాడగల సామర్థ్యం కలవాడు అతిరథుడు. ఈ విభాగాలను దృష్టిలో పెట్టుకుని దుర్యోధనుడు తన ఎదుటి సైన్యాన్ని పరిశీలిస్తున్నాడు. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.